హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజైతే నాటుకోడి బగారా రైస్ సండే స్పెషల్, పిల్లలకి ఎంతో ఇష్టమని చేసిన. ఒక కేజీ దాకా నాటుకోడి తీసుకొచ్చారు మా వారు. దాన్ని కొంచెం కాపీ కొట్టించుకొని తీసుకొచ్చారు. నేనైతే ఉప్పు ఇట్లా వేసి మంచిగా కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసి అంత ముక్కలకి కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా కలపడం వల్ల అల్లం వెల్లిపాయ పేస్టు ఇవన్నీ ముక్కలకు బట్టి టేస్ట్ బాగుంటుంది. ఇదంతా అన్ని ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. అంతా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు మనము కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ధనియాలు, ఎండు కొబ్బరి వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టి. ఇప్పుడు గసగసాలు కూడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఒక బౌల్లో తీసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాతకి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర కొత్తిమీర, పుదీనా ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, ఫస్ట్లో మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ సరిపోయిద్ది. పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన దాకా కలుపుకున్న తర్వాతకి ఒక స్పూను కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడంతా కలుపుకున్న తర్వాతకి చికెన్ కూడా వేసుకొని చికెన్ కూడా అంత వేసుకొని అది కూడా కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి. కుక్కర్లో వండితే ఏంటంటే టేస్ట్ అయితే సప్పగా అనిపిస్తుంది. చికెన్ కూడా ఇది కోడి కొంచెం లేతగానే ఉంది. మా వారైతే కుక్కర్లో వద్దు, టేస్ట్ మారిపోయిద్ది అని చెప్తే నేనైతే కడాయిలో వండిన. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాతకి మూత తీసి చూసుకుందాం. ఇప్పుడైతే మనం మిక్సీ చేసుకున్న మసాలాలు అవి కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇది మధ్యలో వేయడం వల్ల ముక్కలకు అంత బట్టి బాగుంటుంది టేస్టు. కొత్తిమీర, పుదీనా ఇది కూడా ముక్కలతో పాటు ఉడికియాలి. అంతా కలుపుకోవాలి.
ఇప్పుడైతే దగ్గరికి అయిపోయింది. ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి. అడుగైతే అంటుకుంటుంది. అంతా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. కారం టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ముక్కలు మునిగే అన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్తో పాటు ఉప్పు కారం అన్నీ కలిసినాయా లేవా అని మొత్తం చూసుకొని వేసుకోవాలి. నేనైతే మళ్ళీ ఒక స్పూన్ కారము ఉప్పు మళ్ళీ వేసుకున్నా, ఎందుకంటే నాటుకోడి పులుసులు కొంచెము ఘాటు ఉంటేనే బాగుంటుంది. ఒక ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాతకి అంతా దగ్గర పడింది. ఇప్పుడు దాంట్లో కొంచెం గరం మసాలా, కొత్తిమీర, పుదీనా ఇవి వేసుకొని కలిపి ఇంకొక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీ నాటుకోడి కూర. ఇంకా కట్టెల పొయ్యి మీద చేస్తే మాత్రం ఇంకా టేస్ట్ బాగుంటుంది. వేడి వేడిగా బౌల్లో తీసుకుంటే సూపర్ ఉంటుంది. బగారా రైస్లోకి నాటుకోడి కూర సూపర్ ఉంటుంది. ఇప్పుడు బగారా రైస్ ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని దాంట్లో నెయ్యి, ఆయిల్, ఇష్టం ఉంటే డాల్డా కూడా వేసుకోవచ్చు. నేనైతే పిల్లలకి డాల్డా పెట్టొద్దని నెయ్యి వేసిన. ఆయిల్ కూడా వేసుకొని హీట్ అయిన తర్వాతకి ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాతకి క్యారెట్, జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నా దగ్గర లేవు. బిర్యానీ ఆకు, ఆల్ గరం మసాలా ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాతకి దాంట్లో ఒక స్పూను ఎలాచి పౌడరు, ఇప్పుడు జాజిపువ్వు, జాపత్రి, కస్తూరి మేతి ఇవన్నీ మిక్సీ చేసుకున్న దాన్ని కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఫంక్షన్ హాల్లో ఫంక్షన్లలో పెట్టే బగారా రైస్ టేస్ట్ వస్తుంది. ఇదంతా కలుపుకోవాలి. దీంట్లో కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి.
ఇది కూడా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాతకి దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ వేసుకుంటే టేస్ట్ వాసన కూడా బాగుంటుంది. ఇది కూడా కలుపుకొని ఇప్పుడు నేనైతే ఈ గ్లాస్తోనైతే మూడు గ్లాసుల రైస్ తీసుకున్న. మూడు గ్లాసుల రైస్కు ఐదు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అప్పుడు అన్నం మంచిగా ఉడికిద్ది. ఐదు గ్లాసుల వాటరు, పలుకు కాదు, మంచి మెత్తగా కాదు, మీడియంలో బాగుంటుంది రైస్ కూడా. దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని వాటర్ మరిగిన దాకా ఉంచుకోవాలి. వాటర్ అయితే మరుగుతున్నాయి. ఇప్పుడు మూత తీసుకొని ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ వాటర్ లేకుండా రైస్ను వాటర్లో వేయాలి. ఇప్పుడు ఇది కూడా ఉడికి మూత పెట్టుకున్న తర్వాతకి మధ్యలో చెక్ చేసుకుంటే ఈ విధంగా ఉడికిపోయింది సగం. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ అన్నీ గుంజినాయి కదా. ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికిన తర్వాతకి దాంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి. నాకు ఎల్లో ఫుడ్ కలర్ ఉంది, వేసుకున్నా లైట్గా. పైనుండి కొత్తిమీర పుదీనా చల్లుకొని మూత పెట్టి ఇది కూడా ఒక పది నిమిషాలు ఉడకనివ్వాల. అంతే అండి, రైస్ కూడా ఉడికిపోయింది. అంతా ఒక బౌల్లో తీసుకొని చికెను బగారా రైస్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వేడి వేడిగా ఉంది. టేస్ట్ అయితే చూసి చెప్తాం. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ముక్క కూడా జ్యూసీ జ్యూసీ ఉడికింది. మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.